సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో కదిరి సంతలో ఉన్నామండి. ప్రతి మంగళవారం జరుగుతుంది, ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు. సో పిల్లలు అయితే లేట్గా ఉండవు, సో తొందరగా అయిపోతాయి అనమాట. ఈ వీడియోలో మొత్తం పిల్లలన్నీ ఏ విధంగా అమ్ముడుపోతున్నాయి, ఎట్లా ఎట్లా అమ్ముతున్నాయి మొత్తం కూడా చూపిస్తారండి ఒకసారి. సో ఎట్లా చెప్తున్నారు తమ్ముడు ఒక్కొక్క పిల్ల ఇది?
1500.
1500 ఇచ్చేది?
12, 13.
12, 13 ఇచ్చేసాం. సో ఒక్కొక్కటి వచ్చేసి 1500 అయితే చెప్తున్నారండి. ఇచ్చే వచ్చేసి 1200, 1300కి అయితే ఇచ్చేస్తామని అయితే చెప్తున్నారు. సో మొత్తం కూడా పాలు తాగే పిల్లలు చూసుకోవచ్చు, బాగుంటాయి. అన్ని చిన్న పిల్లలు అనమాట. ప్రతి వారం ఇక్కడ దాదాపు 40-50 పిల్లలు అయితే వస్తాయి. సో మీకు కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. ఏం బా ఎట్ట ఉండవు, ఎట్ట చెప్తున్నా ఏం కదా జత?
జత 5000, 6000.
5000, 6000. సో జత వచ్చేసి 5000, 6000 అయితే చెప్తానండి. అంటే చిన్న చిన్న పిల్లలు ఇళ్ళ కాడ మేపుకునే వాళ్ళకి చెప్పడం. సో ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, 4000, 5000, 6000 అయితే చెప్తుంటారు. చూద్దాం. ఏనా ఎటు ఎట్ట చెప్పినా ఇది?
1800.
సో 1800 చెప్తున్నాడు అండి. 1800 రూపాయలు వెళ్తారు, 1800. 1800 బోల్ రీ. పోతా మరకనేది పోతు 1800 చెప్తున్నాడు, పోతు 1800. పక్కన చూసుకున్నట్లయితే ఇంకా చాలా ఉంటాయి. ఎటు చెప్తే ఇది పొట్లే? 2 8. సో 2500 తీసిన అయిపోయి 2800. ఇంకా ఈ పక్కన ఈ పిల్లలు ఎవరైనా మనేనా? సో ఈ పిల్లలు అయితే ఇంకా ఎవరు లేరు ఇక్కడ. మన అయిపోయా ఏంపా? సో ఒకసారి ఇంకా ఇదైతే అడుగుదామా? ఏ ఎటు చెప్పినా ఏం కదా జత మన ఈ పొట్లు?
7000 తీసుకో.
కదిరి సంతకు రావాలనే వద్దనయ్యా జనాలు. కదిరి సంతకు రావాలనే వద్దనా? ఈ పిల్లలు ఒకటి ఎట్లా చెప్తా?
అవి 1200.
1000 1200. సో చూస్తున్నారు కదా, 1000 1200కి అయితే ఇచ్చేస్తారనమాట ఇవన్నీ కూడా. ఏం బా బాగున్నావు కదా?
బాగున్నా నాయన.
నువ్వు బాగుంటే మనమ్మ సాలియా.
అందరం బాగుండాల.
అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలా.
అందరూ బాగుండాల. ఒకటి ఏమొచ్చా, అందరూ బాగుంటే బాగుండాలి.
ఎట్లా చెప్తానా జత? ఎట్లా చెప్తాను?
జత 4.5.
4.5 అట్లా ఇచ్చేది లాస్ట్ ఫైనల్?
అవి 200, 300.
ఇచ్చేసి అట్లా 4.5 చెప్తాను.
4000.
సో మొత్తం 4.5 చెప్తున్నానండి. 4500, 4500 రూపాయలు వెళ్తారు, 4500 రూపాయలు బోల్ రీ. సో లాస్ట్ వారం పెట్టినాను ఒక వీడియో, అది వీడియోస్ అయితే బాగా వైరల్ అయింది. అందుకని చెప్పి మళ్ళీ పిల్లల వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తా ఉన్నా. కాదా పిల్లలన్నీ సంతలో తెస్తావా ఇంటికాడనా? రైతుల కాడ తెస్తున్నావా సంతలో?
దగ్గర అన్న.
రైతుల దగ్గర.
దగ్గర అన్న.
సో రైతుల దగ్గర అయితే పిల్లల్ని కూడా తీసుకొస్తారనమాట సంతలకి. ఓకే అసబా.
చూద్దాం. ఇది పిల్ల ఒకటి ఒకటి. సో ఒక పిల్ల వచ్చేసి 2000 చెప్తానండి, 2000. సో మొత్తం కూడా పాలు తాగే పిల్లలు చూసుకోవచ్చు. సో 2000, 2000 చెప్తున్నారు. 2000. సో ఇంకా పొట్లి పిల్ల కూడా ఉంది. ఇది ఎట్లా చెప్పి పొట్లి పిల్ల ఎట్లా చెప్పి తెలియదంట. ఏం బా రెండు 3.5. సో ఇవి వచ్చేసి రెండు 3.5 చెప్తున్నారండి. 3500, 3500 రూపాయలు బోల్ రही, 3500 రూపాయలు. సో పిల్లలన్నీ కూడా ఈడే ఉంటాయి అనమాట, ప్రతి వారం ఉంటాయి. సో ఈ వారం కొద్దిగా తగ్గిపోయినాయి, ఎందుకంటే నేను కొద్దిగా లేట్గా చేశా. సో అటు నుంచి ఇట్లా కుడిపక్క వస్తే దొరలో మీకు ఇడంతా కూడా అవే ఉంటాయి పిల్లలు. ఇంకా ఆడ ఉన్నాయి, చూద్దాం. సో ఇక్కడైతే ఉన్నారు, ఇంకా పిల్లలు పట్టుకొని ఉన్నారు, చాలా భారీగా ఉన్నాయి. ఏం మాకు లెక్క వస్తుంటాయి కదా.
ఫోటో తీసి లెక్క అడగల. మళ్ళీ తీకోకుండా ఉంటాను.
మాకు ఇలే లెక్క 1 రూపాయి. సో ఇక్కడ పిల్లలు అయితే చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు మొత్తం అన్ని కూడా. సో ఒక్కొక్కటి ఏ విధంగా చెప్తున్నారో అడుగుదాం. ఏనా మరక పిల్ల ఎట్లా చెప్తానా, పోతు పిల్ల ఎట్లా చెప్తానా?
అన్నీ 5,000తో చెప్పిన జత.
జత 5,000తో.
జత 5,000 ఎత్తు.
జత 5,000తో చెప్తున్నానండి, 5000, 5000 రూపాయలు బోల్ రీ జోడ. సో చూసుకోవచ్చు, సైజ్ అయితే కూడా ఒక రకంగా భారీగా ఉన్నాయి. మేత అన్ని మేత మేసేటే కదా? అన్ని మేత మేసేటే, అన్ని మేత మేసే పిల్లలు అంట. జత వచ్చేసి 5,000 చెప్తున్నాడు. దాదాపు 3, 10, మొత్తం 10 ఉన్నాయి ఫ్రెండ్స్ కరెక్ట్గా అయ్యి. సో ఒకసారి అయితే కదిరి సంతకి అయితే విజిట్ చేయండి. మీకు పిల్లలు ప్రతి వారం ఓ 50 దొరుకుతాయా కదిరి సంతలో? ఖచ్చితంగా ఉంటాయి కదా?
ఖచ్చితంగా.
సో ఖచ్చితంగా ఓ 50 పిల్లల దగ్గరికి అయితే ఉంటాయి. ఎవరైనా కావాలన్న వాళ్ళు ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకా వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకొక కట్ట అయితే అనేది 2, 4, 6, 8 అయితే ఉన్నాయి. అవు ఎటు ఉండవు బా. మా పులి ఈడ మా కదిరి సంతకు వస్తే ఈయన దగ్గర కొనండి పిల్లలు, మంచి ఇస్తా అంటాడు. సో చెప్పినా లేయా ఎవరైనా చూస్తారు. చెప్పు, హాయ్ చెప్పు, కనపడు మనుషులకి. నా దగ్గర రండి, 1000 రూపాయలు తక్కువగానే నేనేం
రండి, 1000 రూపాయలు తక్కువగానే ఇస్తా పిల్లలు.
అది ఎట్లా చెప్పినా ఒకటి ఏం కదా?
2200 చెప్పిన ఓ పిల్ల.
2200. ఏం రైజ్ అయింది ఈ వారమా?
పోతులు, పోతులు.
2200.
మగవన్నీ.
సో 2200 రూపాయ బోల్ రही, 2200 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ ಒಂದೊಂದು. ಸೊ ಈ ವಾರ ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಆಗಿದೆ ರೇಟ್ ಎಲ್ಲ, ಅದಕ್ಕೆ సో రేట్ అయితే కొంచెం ఎక్కువైందనమాట. సో పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంతతో ఈ సంత అంతా ఇక్కడే ఉంటుంది పిల్లలన్నీ కూడా. ఈ వీడియో అయితే ఎండ్ చేస్తాను. మన ఛానల్ అయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్.